Hi friends, welcome to our channel Punna Academy of Law. ఈరోజు మన టాపిక్ ఏంటంటే లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ చట్టం 2012 నుండి బయటపడడానికి అవకాశాలు ఏమిటి, చట్టం ఏమి చెబుతుంది, లీగల్ పాయింట్స్ ఏమిటి అంటే మనం చూసుకున్నట్టయితే గనక 1. అరెస్ట్ దశలో హక్కులు. సెక్షన్ 41 అండ్ 41A CrPC ప్రకారం అరెస్టు ముందు పోలీసు నోటీస్ ఇవ్వాలి. ఓకే, ఇది నాన్ సీరియస్ అఫెన్సెస్లో. బెయిల్ కోసం మ్యాజిస్ట్రేట్ are sessions court వద్ద దరఖాస్తు చేసుకోవచ్చు. Point number 3, section 437 and 439 CrPC అంటే సాధారణ బెయిలు are regular bail అంటే వీటి ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు. 4, Anticipatory bail, section 438 CrPC case నమోదయ్యే ముందు లేదా అరెస్ట్ కాకముందు ముందస్తు బెయిల్ కోసం ఈ యాంటిసిపేటరీ బెయిల్ అనేది ఒకటి డిస్టిక్ కోర్టులో కానీ లేదా హైకోర్టులో కానీ ఫైల్ చేయవచ్చు. అయితే డైరెక్ట్గా హైకోర్టుకు వెళ్ళొచ్చా అంటే వెళ్ళలేము. ఎందుకు వెళ్ళలేమంటే మొట్టమొదటిగా డిస్టిక్ కోర్టులో ఫైల్ చేసిన తర్వాత ఫస్ట్ బెయిల్ పిటిషన్ డిస్మిస్ అయిన తర్వాత మాత్రమే సెకండ్ బెయిల్ పిటిషన్ కోసం హైకోర్టుకు వెళ్ళాలి. ఓకే, ఇవి ఒకటి అరెస్టు దశలో హక్కులు. 2, ట్రయల్ సమయంలో హక్కులు ఏంటి? 1, న్యాయవాది ద్వారా రక్షణ అనగా రైట్ టు లీగల్ కౌన్సిల్ అంటే ఇది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఆర్టికల్ 22 క్లాజ్ 1 అంటే మీకు అనుకూలమైన న్యాయవాదిని అపాయింట్ చేసుకునే అవకాశం మీకు ఉంది. 2, విచారణ న్యాయమైనదిగా కావాలని మీరు అడగవచ్చు. సాక్షులు పూర్తిగా విన్న తర్వాత మాత్రమే తీర్పు ఇవ్వాలి జడ్జి గారు. క్రాస్ ఎగ్జామినేషన్ హక్కు, ఫిర్యాదుదారుని మరియు సాక్షులని క్రాస్ ఎగ్జామినేషన్ చేయవచ్చు. 4, కాంట్రాడిక్షన్స్ అండ్ ఒమిషన్స్, సాక్షుల వాంగ్మూలంలో అతను విరుద్ధతలు ఉంటే వాటిని రికార్డులో చూపించాలి. అంటే మీరు కేసు నుంచి బయటపడాలంటే కనుక ఈ కాంట్రాడిక్షన్స్ అండ్ ఒమిషన్స్ అనేవి మీకు ఎక్కడ ఉపయోగపడతాయంటే కనుక ఎఫ్ఐఆర్లో కంటెంట్స్, 161 స్టేట్మెంట్లో కంటెంట్స్, 164 స్టేట్మెంట్లో కంటెంట్స్, మిగతా సాక్షులు ఏం చెప్పారో చూసి ఈ నాలుగిట్లో ఎవరెవరి మధ్యనైనా సరే కాంట్రాడిక్షన్స్, ఒమిషన్స్ అనేవి ఉన్నాయా లేదా చూడాలి. Okay, 4, medical and scientific evidence check చేయడం. అంటే అమ్మాయి POCSO కేసులో అత్యాచారం జరిగిన తర్వాత అమ్మాయిని మెడికల్ టెస్ట్ నిమిత్తం స్థానిక దగ్గరలోని ఒక ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఆ అమ్మాయి దగ్గర నుంచి కొన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసి ఆ శాంపిల్స్ని RFSL regional forensic science laboratory అమరావతికి పంపించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే, హైదరాబాద్లో తెలంగాణలో అయితే కనుక హైదరాబాద్కి పంపించడం జరుగుతుంది. 3, విచారణ తర్వాత ఒకవేళ మీకు ఈ కేసులో మీరు కనుక కన్విక్షన్ పడినట్టయితే కనుక, మీకంటే శిక్ష పడినట్టు, కన్విక్షన్ అంటే శిక్ష పడినట్టయితే కనుక హైకోర్టు లేదా సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు. అనగా సెక్షన్ 374, 379 CrPC ప్రకారం మీరు అక్కడ హైకోర్టులో అప్పీల్ చేసుకునే అవకాశం మీకు ఉంది. 2, అక్విటల్ అయితే కంప్లైంట్ అప్పీల్ చేయవచ్చు. అంటే ఏంటి, మీ మీద ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళు మాకు ఈ తీర్పు నచ్చలేదని హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ అప్పీల్ చేసే అవకాశం వారికి కూడా ఉంది. అలాగే అక్యూజ్డ్ని ఆ తీర్పుకి రక్షించుకునే హక్కు కూడా ఉంటుంది. మూడో పాయింట్, సెక్షన్ 401 CrPC revision petition కూడా వేసుకోవచ్చు. ప్రొసీజర్లో తప్పు జరిగితే, అంటే మీకు ఎక్కడైనా తీర్పులో కనుక తప్పు జరిగింది అని మీకు అనిపిస్తే కనుక రివిజన్ పిటిషన్ కూడా వేసుకోవచ్చు. ఓకే. 4, తప్పుడు ఆరోపణలపై చర్యలు తీసుకునే అవకాశం కూడా మీకు ఉంది. అంటే POCSO Act సెక్షన్ 22 ప్రకారం తప్పుడు ఫిర్యాదు సాక్ష్యం నిరూపితమైతే ఫిర్యాదు చేసిన వ్యక్తిపై శిక్ష విధించవచ్చు. అంటే మీరు POCSO కేసులో మీ మీద కేసు పడింది, ఫర్ ఎగ్జాంపుల్ పడిన తర్వాత మీకు కోర్టు మీరు ఏ విధమైన నేరం చేయలేదని మీకు అక్విటల్ ఇచ్చింది. అలాంటి టైంలో మీ మీద ఎవరైతే కేసు పెట్టారో వారి మీద మీరు POCSO Act సెక్షన్ 22 ప్రకారం వారి మీద కూడా మీరు ఫిర్యాదు చేయవచ్చు. అంటే ఇది ఒక పరువు నష్టం లాంటిది, అంటే డిఫమేషన్ కేసు కూడా వేయవచ్చు. 2, IPC sections 182, 211 తప్పుడు కేసు పెట్టడం లేదా తప్పుడు సాక్ష్యం ఇవ్వడంపై క్రిమినల్ కేసు వేయవచ్చు. Okay. 3, defamation case IPC section 499 and 500 కింద పరువు నష్టం దావా కూడా వేయవచ్చు. ఇవి ఎప్పుడంటే ఈ తప్పుడు ఆరోపణలపై చర్యలు మీరు ఎప్పుడు చేయగలరు? మీరు అక్విటల్ అంటే కేసు నుంచి మీరు క్లీన్ స్వీప్ జరిగి బయటకు వస్తే అప్పుడు మీరు ఇవి చేయగలరు మీరు. 5, ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటి అంటే మీకు బెయిల్ ఇచ్చిన తర్వాత బెయిల్ షరతులను ఎట్టి పరిస్థితుల్లో ఉల్లంఘించకూడదు. అదేనా? అలాగే 2, విక్టిమ్ లేదా సాక్షుల్ని సంప్రదించకూడదు. ఇది పోక్సోలో కఠిన నిబంధన. అదేనా? 3, సాక్షుల్ని చెదరగొట్టకూడదు, అంటే బెదిరించడం కానీ ఏమి చేయకూడదు. కోర్టు డేట్స్ మిస్ అవ్వకూడదు. ఇవి ముఖ్యమైన జాగ్రత్తలు. మీకు ఉపయోగకరమైన తీర్పులు అంటే అక్యూజ్డ్కి అనుకూలంగా ఉన్న తీర్పులు ఏంటంటే కనుక State of Rajasthan versus Om Prakash, Supreme Court of India POCSO కేసులో సాక్ష్యం పూర్తిగా నమ్మదగినదిగా ఉండాలి అని తీర్పు ఇవ్వడం జరుగుతుంది. 2, Kaliram versus State of Himachal Pradesh, Supreme Court సందేహం ఉంటే అభియుక్తుడికి లాభం ఇవ్వాలి. 3, Chhattisgarh High Court 2024 medical evidence స్పష్టంగా లేకపోతే కన్విక్షన్ రద్దు చేయవచ్చు. ఇవి మీకు అక్యూజ్డ్కి పూర్తిగా ఉపయోగపడే ముఖ్యమైన పాయింట్స్. మీకు సమగ్రంగా చెప్పాలంటే కనుక POCSO Act కింద accused bail, cross examination, appeal, revision మరియు తప్పుడు ఆరోపణలపై ప్రతీకార చర్యలు వంటి పలు చట్టపరమైన పరిహారాలను కూడా మీరు వినియోగించుకోవచ్చు. కానీ ఈ కేసులు సున్నితమైనవిగా భావించబడుతున్నందున తప్పకుండా అనుభవజ్ఞుడైన క్రిమినల్ లాయర్ సలహాతో ముందుకు వెళ్ళడం చాలా అవసరం.
ఓకే, మీకు ఇంకా ఈ POCSO కేసుల్లో మనం బయటపడచ్చా అని మన పాయింట్, మొట్టమొదటి పాయింట్ ఏంటంటే అసలు లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ చట్టం 2012 నుండి బయటపడడానికి అవకాశాలు ఏమిటి అంటే, నా నుంచి మీకు చెప్పే అవకాశాలు ఏంటంటే, మీరు ఖచ్చితంగా మీకు సెక్షన్ 3 రెడ్ విత్ 4, అలాగే సెక్షన్ 5 రెడ్ విత్ 6, ఇంకా మరేదన్నా సెక్షన్లు పోక్సోలో ఉన్నట్టయితే కనుక మీరు మొట్టమొదటగా అవతల వ్యక్తితో అంటే మీ మీద ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వారి దగ్గరికి వెళ్ళి రాజీ చేసుకోవడం ప్రథమ పద్ధతి. అంటే చాలా ఉత్తమమైన పద్ధతి. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కాళ్ళు పట్టుకుంటారో, చెయ్యిలు పట్టుకుంటారో, లేకపోతే ఏదైనా మనీ ఆఫర్ చేస్తారో, లేకపోతే పెద్ద మనుషుల ద్వారా చెప్పించుకుంటారో, ఏం చెప్పించుకున్నా కూడా మీరు వాళ్ళ దగ్గర నుంచి కేసుని విత్డ్రా అంటే కేసుని విత్డ్రా చేసుకోవడాన్ని కోర్టు పరిభాషలో హోస్టైల్ మ్యాటర్ అంటారు. HOSTILE, hostile అంటే కేసు హాస్టైల్ అయ్యింది అని అర్థం అనమాట. అలా మీరు చేసుకున్నట్టయితే మీరు కేసు నుంచి ఇప్పుడు వాళ్ళు వచ్చి వెంటనే జడ్జి గారు అడుగుతారు. అడగగానే వాళ్ళ కేసు ఉపసంహరించుకునే అవకాశం ఉంది. 2, నేను లేదు నాకు వాళ్ళ రాజీకి రావట్లేదు అనుకున్నారనుకోండి, మీరు అనుభవజ్ఞుడైన లాయర్ని, క్రిమినల్ లాయర్ని పెట్టుకుని మీరు కేసుని సమర్థవంతంగా కేసు క్రాస్ ఎగ్జామినేషన్ నిర్వహించి మంచి ఆర్గ్యుమెంట్ చెప్పించుకుని మీ లాయర్ ద్వారా మీరు తప్పు చేయలేదని కోర్టులో నిరూపించమైతే కనుక అప్పుడు మాత్రం మీరు బయటపడగలరు. ఇది పాయింట్ నెంబర్ 2. ఒకవేళ క్రాస్ ఎగ్జామినేషన్ తర్వాత మీరు గనక అక్యూజ్డ్ గనక గిల్టీ అని కోర్టు కనుక తేల్చినట్టయితే కనుక, అంటే మీరు నేరం చేశారని తెలిసినట్టయితే కనుక ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అది ఏదో 1, 2, 3, 4 సంవత్సరాలు కాదు, మినిమం 7, 10, 14, 20, 25 లేదా లైఫ్. లైఫ్ అంటే మరణించే వరకు శిక్ష. అర్థమైందా? అంటే మీ మరణం తర్వాతే మీరు మీ బాడీ, డెడ్ బాడీ బయటకు వస్తుంది. ఇది ఒక పద్ధతి. లేదు మీకు ఒకవేళ కన్విక్షన్ పడినట్టయితే కనుక లైఫ్ కాకుండా మామూలుగా 10, 20, 25 అలా ఇయర్స్లో పడితే కనుక మీరు హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళవచ్చు. అది కూడా అప్పీల్ ఎంతవరకు అంటే కనుక మినిమం కోర్టులో పిటిషన్ అలా అవ్వాలి, 3 to 6 months పడుతుంది మీకు బెయిల్ రావడానికి హైకోర్టు నుంచి. అదే కనుక లైఫ్ పడినట్టయితే కనుక మీకు ఇమీడియట్గా బెయిల్ రాదు, మినిమం 6 years తర్వాత మాత్రమే బెయిల్ వస్తుంది. దయచేసి ఏంటంటే POCSO యాక్ట్లోను చాలా జాగ్రత్తగా ఉండాలి. లీగల్ రెమెడీ ఏంటంటే కనుక మీరు ఎట్టి పరిస్థితులు మీ ఈ POCSO కేసుల్లో అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటున్నారని మీరు మీ యొక్క ఫ్రెండ్స్ అంటే అమ్మాయి తరపున ఫ్రెండ్స్ కానీ అబ్బాయి తరపున ఫ్రెండ్స్ కానీ 18 సంవత్సరాల అమ్మాయి ప్రేమించుకుంటే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో వారికి సహాయం చేయవద్దు. వారికి మీరు సహాయం చేసినట్టయితే కనుక ఆ సహాయం ఎలా ఉంటుందో సార్ సహాయం అంటే ఏంటి అంటే మీరు వాళ్ళకి ఫోన్ ద్వారా వాళ్ళిద్దరి మధ్యన మాటల సంభాషణ కలపడం కానీ, లేదా ఇన్స్టాగ్రామ్ ద్వారా వాళ్ళిద్దరి మధ్యన సంభాషణ కలపడం కానీ, లేదంటే కనుక వారికి బయటికి వెళ్తున్నప్పుడు మీరు ఏదైనా మీ బండి ఇవ్వడం సహాయం చేయడం కానీ, లేదా వారు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు వారికి షెల్టర్ ప్రొవైడ్ చేయడం కానీ, ఇలాంటివి మీరు ఏం చేసినా కూడా 18 సంవత్సరాలలోపు అమ్మాయికి మీరు ఏదైనా సహాయం చేసినట్టయితే కనుక ఎవరైతే సహాయం చేస్తారో వారు ఏ వయసు వారైనా కూడా ఖచ్చితంగా అక్యూజ్డ్ ముద్దాయితో పాటు సమానంగా శిక్షించబడతారు. అందువల్ల దయచేసి వారెవరెవ 18 సంవత్సరాలలోపు అమ్మాయి ప్రేమ వ్యవహారాల్లోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఇన్వాల్వ్మెంట్ అవ్వద్దు. కేసు చాలా తీవ్రంగా ఉన్నాయి pocso కేసులు. దయచేసి మీరు ఈ pocso కేసులో ఇంకా మరిన్ని డౌట్లు ఉన్నట్టయితే కనుక, అలాగే pocso కేసు నుంచి ఇంకా మీరు బయటపడాలంటే కనుక మీకు ఏదైనా న్యాయ సహాయం కావాలన్నా, లీగల్ హెల్ప్ కావాలన్నా మా ఈమెయిల్ Punna Academy of Law అనే ఈమెయిల్ ద్వారా punnaacademy@gmail.com అర్థమైందా? ఈ ఈమెయిల్ ద్వారా మీరు మీ యొక్క వాట్సాప్ నెంబర్ని కనుక నాకు పంపినట్టయితే మీకు పర్సనల్గా ఫోన్ చేసి మీకు pocso కేసులో బయటపడడానికి ఏమైనా అవకాశాలు ఉంటే కనుక చెప్పడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఉచితం. ఇది ఎవరి దగ్గర డబ్బులు తీసుకునే సేవ కాదు. దయచేసి pocso కేసులో ఎవరూ ఇన్వాల్వ్మెంట్ అవ్వద్దు. ఓకే, thank you friends. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please subscribe, like and share. Please help చేయండి. అర్థమైందా? మన ఛానల్లో ఇంకా గ్రోత్ అవ్వడానికి మీ నుండి నాకు హెల్ప్ కావాలి. Thank you friends, ఉంటాను.